వస్తే వినపడుతుంది, వినపడుతుంది.
మంగలి నాయబ్రహ్మణ కులం అత్యంత వెనుకబడిన కులం, మోస్ట్ బ్యాక్వర్డ్. ఈ కులం స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు గడిచిన అన్ని కులాలకు ఒక్కొక్క కులం ఉంటుంది. నాయబ్రహ్మణ మంగలి కులానికి 5 కులం ఆపరేషన్ చేస్తారు, కటింగ్ చేస్తారు, మంత్రసాని పని చేస్తారు. వాళ్ళే కాక వాళ్ళ భార్యలతో కూడా పని చేపియాలి, పెళ్ళిళ్ళ డ్యూటీలు వెలిగించాలి. ఇట్లా బహుముఖంగా సమాజానికి నిస్వార్థంగా సేవ చేసేటువంటి నాయబ్రహ్మణులకు ఈ సమాజం చాలా రుణపడి ఉన్నది. అందుకే ఈ కులాన్ని మారుతున్న కాలానికి అనుగుణంగా, మారుతూ ఎదుగుతున్న సమాజానికి లెవెల్గా మంగళ కులాన్ని అప్డేట్ చేసి అభివృద్ధి చేయవలసిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంది. ప్రజాస్వామ్యంలో అన్ని కులాలకు ఇంతవరకు మంగళ కులానికి ఓ ఎమ్మెల్యే లేడు, ఎంపీ లేడు, మంత్రి అనేది అడ్రస్ లేదు. ఈ విధంగా రాజకీయంగానే ఈవెన్ సర్పంచులు, ఎంపీటీసీ, జెడ్పీటీసీలలో కూడా కనీస ప్రాతినిధ్యం లేదు. ఈ విధంగా అన్ని రంగాల విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల లోపల నాయబ్రహ్మణులకు, మంగళకు చాలా అన్యాయం జరుగుతుంది. దీని మీద ప్రభుత్వాలు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని సెలూన్లు, హెయిర్ కండిషన్ సెలూన్లు, సబ్సిడీ, టోటల్ సబ్సిడీ 100% సబ్సిడీతో రుణాలు పెట్టవలసినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. ఈ మేరకు మంగళకుల సోదరులందరూ కూడా పోరాటం చేయడానికి సిద్ధంగా కావాలి. పెద్ద ఎత్తున ఉద్యమం చేసి వాటా కోసం, ఆత్మగౌరవం కోసం, సాంఘిక సమానత్వం కోసం ఆత్మగౌరవం, ఆర్థిక సమానత్వం కోసం ఆర్థికపరమైనటువంటి స్కీములు ప్రవేశపెట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.
అందరికీ నమస్కారము. మరి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి బీసీ సోదర సోదరీమణులకు, మరి ముఖ్యంగా నా జాతి మంగలి కులస్తుల యొక్క జాతి సోదర సోదరీమణులకు అందరికి కూడా ధన్యవాదాలు, నమస్కారం. మరి మన అన్నగారు ఆర్ కృష్ణయ్య అన్నగారు ఈరోజు ఎంపీ పదవికి రాజీనామా చేసిన దానికి మేము ఇరు రాష్ట్రాల జాతీయ మంగలి మహాసభ కమిటీ మరి ఆయనకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, ఏదైతే అన్నగారు ఆశించినటువంటి మరి ఆయన ఆలోచన విధానం విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో ఈ ఉమ్మడి రాష్ట్రాల్లో ఈ యొక్క బీసీ ప్రజలు సేవా కులాలు, వృత్తి కులాలు, సంచార జాతి కులాలు అనేటువంటి సోదర సోదరీమణులందరూ కూడా బాగుండాలి అనేటువంటి ఆలోచన విధానంతో, వాళ్ళకి ఖచ్చితంగా హక్కు కావాలి అనేటువంటి ఆలోచన విధానంతో నడుం కట్టి పోరాడాలనేటువంటి సంకల్పంతో అన్నగారు రాజీనామా చేశారు. మరి ఆయనకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, నమస్కారం అన్న. మరి అన్నగారు చెప్పినటువంటిది సారాంశం ఏదైతే ఉందో, మరి ఈరోజు అన్నగారు రాత్రి నేను ఫోన్ చేసి మాట్లాడితే, తంబి రేపు ఖచ్చితంగా నువ్వు రావాలి, మాట్లాడాలి, ఎలా అంటే మన జాతుల గురించి చాలా క్షుణ్ణంగా పరిశీలించాలి, మనము చాలా ముందరకు వెళ్ళాలి. ఈ ఏవైతే పార్టీలు ఉన్నాయో ఆంధ్రాలో తెలుగుదేశం పార్టీ కావచ్చు, వైసీపీ పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఇతరత్ర పార్టీలు కావచ్చు, మరి తెలంగాణలో బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఇతరత్ర కావచ్చు, అన్ని పార్టీలు కూడా మన జాతులను వాడుకొని వదిలేస్తున్నాయి. నేటి వరకు మనకి జనగణనలో కులగణన తేల్చలేదు తంబి, అందుకనే నేను రాజీనామా చేశాను మన జాతుల హక్కుల కోసము. మరి 10 సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి జనగణనలో కులగణన ఈసారి ఖచ్చితంగా మనమంతా సాధించుకోవాలి తంబి అని చెప్పారు. మరి అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ సందర్భంగా అన్నగారు మరి మా జాతికి సంబంధించినటువంటి మంగలి కులస్తుల ప్రణాళిక కరపత్రం కూడా ఈరోజు అన్న స్వస్థాల మీద రిలీజ్ చేశాము. మరి అలాగే ఇక్కడికి వచ్చినటువంటి జంపాల రాజేష్ గారికి, అలాగే వెంకట్ గారికి, మరి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క సోదరునికి, ఉస్మానియా యూనివర్సిటీ మరి నా కుల బాంధవులు జేఏసీకి మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకందరూ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఈ కరపత్రం అనేటువంటిది మా యొక్క ఆర్థిక సామాజిక స్థితిగతులు స్వతంత్రం వచ్చిన నాటి నుండి రాకమునుపు నేటి వరకు భవిష్యత్ కార్యాచరణ ఏంటి అనేటువంటి ఈ కరపత్రంలో క్లుప్తంగా పొందుపరిచాము. మరి అన్న స్వస్థాల మీద కరపత్రం అనేటువంటి రిలీజ్ చేశాము. మరి అలాగే భవిష్యత్తు కార్యాచరణ మరి ఒక్కసారి నేను చెప్తున్నాను, మన కుల సోదరులకి సోదరీమణులకి అందరికి కూడా ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాష్ట్రాలు వేరైనా మనము అన్నదమ్ములము, మన ఆత్మగౌరవం ఒకటే, మనం సాధించుకోవాల్సింది ఒకటి. మరి ముఖ్యంగా కనుమరుగవుతున్నటువంటి అన్న చెప్పినట్లు ఏదైతే 5 వృత్తులు ఉన్నాయో, 5 వృత్తుల్లో మరి తెలంగాణలో అయితే 4 వృత్తులు ఉరువే కనుమరుగయ్యి 5వ వృత్తి క్షౌర వృత్తి కూడా హైజాక్ చేస్తున్నారు. ఈ వృత్తి కూడా కనుమరుగయ్యే పరిస్థితులు కనబడుతున్నాయి. ఇతరత్రులు అందరూ కూడా ప్రవేశిస్తున్నారు. అలాగే ఆంధ్రాలో చూసుకుంటే 3 వృత్తులు కనుమరుగయ్యాయి మా కుల వృత్తులు. మరి 2 వృత్తులు ప్రధాన వృత్తులు అయినటువంటి వాయిద్య వృత్తి అలాగే క్షౌర వృత్తి అనేటువంటి కొనసాగుతుంది. ఈ క్షౌర వృత్తిలో కూడా ఇతరత్రులు అంతా కూడా ప్రవేశిస్తున్నారు. అందుకనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఈ 2 రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ కావచ్చు, నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మరి ఇరు ముఖ్యమంత్రులు కూడా మేము ఒకటి అన్న ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం. మా క్షౌరవృత్తి ఏదైతే ఉందో ఈ క్షౌరవృత్తికి పటిష్టమైనటువంటి ప్రత్యేకమైనటువంటి చట్టం తేవాల్సినటువంటి, రావాల్సినటువంటి ఆ చట్టం సాధించుకోవాల్సినటువంటి అవసరం అందరికీ ఉంది. ఎలా అంటే వేల సంవత్సరాల నుండి కులవృత్తిని నమ్ముకుని కులవృత్తి మనకురా మరొకరా గోవాల్ చెన్న అని మరి ఈనాడు మరి ఈ వృత్తిని ఆధునిక హైటెక్ హంగులతో మార్బన్ సెలూన్ షాపులు ఏర్పాటు చేసి ఇతరత్ర అందరూ కూడా మా వృత్తిలోకి ప్రవేశిస్తున్నారు. మరి మా వృత్తిని మేము కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భవిష్యత్ తరాలకు మా వృత్తిని అందించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అందుకనే మేము మాకు పేటెంట్ హక్కు లేదా ప్రత్యేకమైనటువంటి రక్షణ చట్టం మా హక్కు మీద మా క్షౌరవృత్తి మీద మాకే హక్కు ఉండే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ప్రధానమైనటువంటి డిమాండ్. అలాగే ఇరు రాష్ట్రాల్లో కూడా మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో మా సోదరుడు ఏ పార్టీలో ఉన్నా మా వాళ్ళని మా సోదరుడు జంపాల రాజేష్ గారు కాంగ్రెస్ పార్టీలో పనిచేశారు. మరి ఆయనకి ఆ ఎమ్మెల్సీగా ఇక్కడ ఈ ప్రభుత్వం ఖచ్చితంగా అవకాశం కల్పించాలి. మరి అలాగే మరి నారా లోకేష్ గారు మన ఆంధ్రప్రదేశ్లో సంబంధించి ఆంధ్రప్రదేశ్లో మరి యువగళం పాదయాత్రలో మరి నారా లోకేష్ గారు మీకు ఎమ్మెల్సీ ఇస్తామని మా కదిరి ప్రాంతంలో కదిరిలో జరిగినటువంటి బీసీ సదస్సులోనే ఆయన వాగ్దానం చేశారు. మరి ఆ వాగ్దానాన్ని నిలుపుకోవాలి. అలాగే ముందు జగన్మోహన్ రెడ్డి గారు కూడా పాదయాత్రలో ఇలాగే చెప్పి మరి అది కాలయాపన చేసి అలాగే చిత్తగించారు. మరి ఈ ప్రభుత్వం అయినా ఖచ్చితంగా మాకు ఒక ఎమ్మెల్సీ ఇవ్వాలంటే మా హక్కు, మా వాణి బాణి వినిపించేకి ఖచ్చితంగా మాకు శాసనమండలిలో కానీ శాసనసభలో కానీ, శాసనసభలో ఎట్లా పోటీ చేసేటువంటి పరిస్థితులు కనబడట్లేదు. అంతో ఎంతో తక్కువ ఉన్నటువంటి ప్రజలం కాబట్టి మరి శాసనమండలిలోనే అవకాశం కల్పించాలని ఇరు ప్రభుత్వాలకి ప్రధానమైన అంశం విజ్ఞప్తి చేస్తూ, అలాగే విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో మంగళి మహాసభ నడుంగట్టింది. భవిష్యత్ కార్యాచరణ అనేటువంటి నిర్ణయిస్తాము. పెద్దలంతా కూడా ఈ తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మా కుల పెద్దలంతా కూడా ఈ మా ఊసా గారి గురువుగా స్వర్గీయ ఊసా గారి యొక్క ఆలోచన విధానంతో, అలాగే పోట్లూరు మధుసూదన్ గారి యొక్క ఆశయ సాధనతో ఈ మంగళి మహాసభని ఇరు రాష్ట్రాల్లో ముందుకు తీసుకొచ్చేకి మేము ముందుకు వస్తున్నాము. మరొకసారి మన కుల బాంధవ్యుల సంఘాలకు అతీతంగా, వ్యక్తులకు అతీతంగా ఈ మేము ఎవరికి పోటీ కాదు, ఎవరికి మేము తారతమ్యం లేదు, మనమంతా ఒకటి, మనమంతా కుటుంబ సభ్యులు, సంఘాలు వేరైనా మనం ఆత్మగౌరవం ఒకటి, నినాదం ఒకటి అని గ్రహించి మరొకసారి ఆర్ కృష్ణయ్య గారికి మా కుల సంఘాలు అందరూ కూడా మరి మా మంగలి మహాసభ మద్దతు తెలిపి are Krishnaiah గారికి మరొకసారి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలుపుతూ అన్నగారి యొక్క ఏదైతే భవిష్యత్ కార్యాచరణ, ఉమ్మడి కార్యాచరణగా మంగలి మహాసభ కావచ్చు, బీసీ సంక్షేమ సంఘం కావచ్చు, బీసీ మహాజన సమితి కావచ్చు, అందరం కూడా కలిసికట్టుగా మా హక్కులు మేము సాధించుకుంటామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.